హాయ్ my family, ఇప్పుడు నేను మన గార్డెన్లో ఉన్నాను. మన గార్డెన్లో ఎక్కువ శాతం ఉన్నది అరటి చెట్లు కదా. సో అరటి చెట్లు అయితే ఎర్లీ మార్నింగ్ చూద్దాం, కొంచెం వాటర్ పెట్టామన్నమాట నైటే. సో ఇవి చూద్దామని చెప్పి ఇటు వచ్చాము. సో మొత్తం మీద మనకి ఆరు గెలలు అయితే పడిపోతున్నాయి. ప్రతి ఒక్క చెట్టుకి కూడా మనకి ఆ, కాయలు వచ్చాయి అనమాట. మూడు మూడు చెట్లకైతే మనకి గెలలు వచ్చాయి. ఆ గెలలు ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ గెల. ఈ మార్కెట్లో మనకి ఈ ఫ్లవర్స్ కూడా అమ్ముతారు కదా, వీటితో కర్రీ చేస్తారు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేస్తారు కాబట్టి. సో అదనమాట. వన్ మోర్ అరటి చెట్టు ఇది, దీనికి కూడా మంచి గెల వచ్చింది అండ్ దీనికి కూడా వచ్చింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకో గెల వచ్చింది, అదైతే చిన్నగా అనిపిస్తుంది. ఇవి రెండు కూడా మనకి పెద్దగా తయారవుతున్నాయి అనమాట ఇప్పుడే. అండ్ ఈ మూడు ఈ నాలుగు తప్పితే ఇంకా మిగతావైతే ఇప్పుడు జస్ట్ ఫ్లవరింగ్ వచ్చింది అనమాట. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ టైం ఇలా చూడటం. ఇదైతే చిన్నగా ఇప్పుడే పువ్వు వస్తుంది కదా, సో ఇదైతే ఒక స్టేజ్ అనమాట. ఆ తర్వాత స్టేజ్ వచ్చేసి ఈ ఫ్లవర్ అయితే నాకు చాలా ఫేవరెట్ అయిపోయింది. అండ్ దాన్ని చూస్తే కూడా ఎంత హెల్దీగా ఉందనిపిస్తుంది నాకు. చూడండి అసలు ఎంత పెద్దగా వచ్చిందో. సో అదే మాదిరి మనకి గెల కూడా చాలా పెద్దగా వస్తుందన్నమాట. అరటి చెట్లకి ఏంటంటే వా- వాటర్ ఎక్కువ పెడితే మంచిగా మనకి గెలలు మంచిగా సైజ్ అయ్యి మంచి మంచి పెద్ద అరటి పళ్ళు అయితే ఇస్తుంది మనకి చెట్టు. సో దానికి కావాల్సిన వాటర్ మనం ఇస్తే మనకి కావాల్సిన అరటి పండ్లు మన ప్లాంట్స్ ఇచ్చేస్తాయి, అంతే కదా. ఇంకా లేట్ ఎందుకు, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతే వీడియో.